కోనసీమ జేఏసీ సమావేశం స్థానిక జేఏసీ కార్యాలయంలో కన్వీనర్ బండారు రామ్మోహన్ రావు అధ్యక్షతన నిర్వహించారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోనసీమలో ముమ్మిడివరం వస్తున్న నేపథ్యంలో ఈ రైల్వే ప్రాజెక్టుపై స్పందించాలని వక్తలు కోరారు. ఎందుకంటే గత ఎన్నికల ప్రచారంలో గడియార స్తంభం వద్ద జరిగిన మీటింగ్లో ఈ ప్రాజెక్ట్ త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు కావస్తున్న నిర్మాణ పనులు నత్తనడకన జరుగుతున్నాయని, భూసేకరణ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని అన్నారు. కోటిపల్లి గౌతమి నది వద్ద రైల్వే బ్రిడ్జిపై గడ్డర్స్ వేయడానికి టెండర్ 2 సంవత్సరాల క్రితం ఖరారు అయినప్పటికీ ఇంకా పనులు ప్రారంభం కాలేదన్నారు. ఇన్ని సమస్యల మధ్య అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పటికి పూర్తవుతుందో స్పష్టమైన ప్రకటన చేయాలని సమావేశం డిమాండ్ చేసింది. ఈ సమావేశంలో కల్వకొలను బాబు, డాక్టర్ రాయుడు శ్రీరామచంద్రమూర్తి, ఎస్ శాంసన్, మాచిరాజు నాగేశ్వరరావు, జంగా రాజేంద్ర, కరాటం ప్రవీణ్, బాలనాగు సూరాజ్, ఈతకోట సూర్య పాల్గొన్నారు.
మోహన్ రావు, కోనసీమ జేఏసీ కన్వీనర్ని. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ పూర్తి కావడం అన్నది కోనసీమ ప్రజల చిరకాల వాంఛ. గత 2 దశాబ్దాలుగా ఈ ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి అవుద్దని యావత్ కోనసీమ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న విషయం మనందరూ కూడా తెలిసిందే. గత దశాబ్ద కాలంగా కోనసీమ జేఏసీ చేసిన అనేక పోరాటాల ఫలితంగా ఈ కోనసీమ రైల్వే ప్రాజెక్టుకు నిధులు మంజూరైనవి. దాంతో ఈ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించిన పనులన్నీ కూడా మొదలైన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇటీవలి కాలంలో ఈ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించిన పనులన్నీ కూడా నత్త నడకన జరుగుతున్నాయి, వేగవంతంగా జరగట్లేదు. అయితే మొన్న ఎన్నికల సందర్భంగా కూటమి నాయకులందరూ కూడా ఎన్నికల ప్రచారానికి అమలాపురం ఇచ్చేసినప్పుడు ముఖ్యంగా అమలాపురం పట్టణం నడిబొడ్డున గడియార సమూహ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ జరిగింది. ఆయన ఆ సందర్భంగా మాట్లాడుతూ కోనసీమ ప్రజల చిరకాల వాంఛ కోటిపల్లి నరసాపురం రైల్వే లైను, ఆ అంశం నాకు ఎప్పటి నుంచో తెలుసు. మీరు మా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే తప్పకుండా ఆ ప్రాజెక్టుకి చొరవ తీసుకుని అనతి కాలంలోనే మేము అధికారంలోకి వచ్చాక ఆ ప్రాజెక్టు వేగవంతంగా పూర్తయ్యేలాగా తగిన చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. కూడా గత 10 నెలలుగా ఈ ప్రాజెక్టు పనులు ఎప్పుడు వేగవంతంగా జరుగుతాయని ఎదురు చూస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో ఏ పనులు జరిగినాయో ఇప్పుడు కూడా అదే జరిగినాయి. ఈ 10 నెలల కాలంలో కొత్తగా కొత్త పనులు ఏమీ ప్రారంభం కాలేదు. ముఖ్యంగా భూసేకరణ సమస్య ఇంతవరకు కూడా తీరలేదు. మరో గౌరవ అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారు భూసేకరణ సంబంధించి ఇప్పటికే అధికారులతోనే ఇటు రైతులతో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి చొరవ తీసుకున్నారు. అయితే ఈ ఈ అంశానికి సంబంధించి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని కోనసీమ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తుంది.
కోనసీమ రైల్వే గురించి 23 సంవత్సరాలు అయింది అప్పుడే దీన్ని పునాదురాలు వేసి. ఓ పక్కన భారతీయ రైల్వే 172 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉంది.
ప్రపంచంలో ఒక పక్కన బుల్లెట్ ట్రైన్స్, ఒక పక్కన మ్యాగ్నెటిక్ ట్రైన్స్, ఓ పక్కన మ్యాజలిన్ ట్రైన్స్, ఇలాగా వేగవంతమైన ట్రైన్స్ అన్నీ వస్తున్నాయి. కానీ కేవలం 57 కిలోమీటర్లు, 57 చిల్లర కిలోమీటర్లు ఉండే మన గోదావరి నది ఉపనదులపై ఉండే 3 వంతెనలు నిర్మించి 57 కిలోమీటర్ల దూరాన్ని వేయడానికి సమావేశపరిచి ఈ కోనసీమ రైల్వే వెంటనే త్వరితగతిని పూర్తి చేయాలని అధికారులను ఆదేశించాలని, ఏ విధమైన ఈ ఆర్థిక ఇబ్బందులు వచ్చినా త్వరితగతిని పూర్తి చేయాలని, అలాగే రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించి ఈ భూసేకరణ అన్నీ చేసి త్వరితగతిని కోనసీమ వాసుల యొక్క ఈ
మన కోనసీమ జేఏసీ కార్యక్రమంలో భాగంగా రేపొద్దుట ముమ్మిడివరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి ఆయనకి ఈ కోనసీమ రైల్వే లైన్ కి నిధులు ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా ఈ నత్తనడకన సాగుతున్నటువంటి పనులు పూర్తవడానికి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని అధికారులపై ఒత్తిడి పెంచాలని, అలాగే ఈ భూసేకరణలో వచ్చినటువంటి సమస్యల్ని పూడ్చాలని, దాన్ని క్లియర్ చేసి ఈ కోనసీమ రైలు పనులు వేగవంతానికి పూనుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇది మొదటి నుంచి కూడా ఈ రైల్వే లైన్ ఇష్యూలో అనేక సమస్యలతో ఇది స్లోగా నత్తనడకన పనులు జరుగుతున్నాయి. దీనిపై సీఎం గారు దృష్టి పెట్టి దీన్ని పూర్తి చేయవలసిందిగా త్వరితగతిన వేగవంతం చేయాలని సీఎం గారిని మేము కోరుతా ఉన్నాం.